హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. నవల్లోకి వెళ్ళబోయే ముందు మన శ్రోతలకు ఒక చిన్న మనవండి. కామెంట్స్ పెట్టే ముందు దయచేసి ఒకటికి రెండు సార్లు ఇది పెడితే ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారా అనేది ఆలోచించుకుని మరీ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చదివాను అనుకోండి, మీరు పలానా దుక్కున ఆ పదాన్ని ఇలా కాదు అలా పలకండి అని పెట్టండి, అందులో ప్రాబ్లం లేదు. కానీ మీరు యూట్యూబ్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా దయచేసి మాత్రం కామెంట్స్ పెట్టద్దు. ఒక ఆవిడ పెట్టారు కామెంటు. ఇప్పుడు మీరు ఆడియో వినేటప్పుడు కింద తెలుగు, ఇంగ్లీష్, హిందీ అలా మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అది మీకు కింద స్క్రోలింగ్ వస్తూ ఉంటుందండి. నేను ఏం చదువుతాను అది అది నేను రాసి పెట్టడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో చెప్పండి. ఒక నవల మొత్తం రాయాలి, కానీ అది నేను రాయను. నేను చదివేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉంటుంది. కంప్యూటరు దాన్ని ఏదైతే గ్రాస్పింగ్ చేసుకుంటుందో అది అక్కడ మీకు భాష రూపంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఛానల్లో మాది కాబట్టి మాకు తెలుస్తూ ఉంటుంది ఎవరెవరు ఆ స్క్రోలింగ్ని కూడా చూస్తున్నారు అనేది. Eighty five percent Telugu scrolling చూస్తుంటే zero point five percent English, zero point three percent Hindi, zero point one percent other languages చూస్తున్నారు. అలాంటి స్క్రోలింగ్ని మీకు అవసరం లేదనుకోండి, జస్ట్ ఆఫ్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి సెట్టింగ్స్లో ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ విషయం తెలుసుకోకుండా ఆ స్క్రోలింగ్లో రాసి అన్నీ తప్పులే, సరిచూసుకుని రాయండి అని కామెంట్ పెడుతున్నారండి. ఆ స్క్రోలింగ్ రాసేది నేను కాదండి, అలా నెగిటివ్ కామెంట్ పెట్టే ముందు ఒకసారి చూసుకోండి అన్నాను. ఆవిడ ఏం కామెంట్ పెట్టారో నేను చదువుతాను, దానికి నేను ఇచ్చిన సమాధానం ఏంటో కూడా వినండి. మళ్ళా తర్వాత ఆవిడ కూడా పెట్టారు. ఇందుట్లో ఎవరిది తప్పో నాకైతే అర్థం కావట్లేదు. ఆవిడ పెట్టిన కామెంటు, చదువుతున్నారుగా ఇంకా స్క్రోలింగ్ ఎందుకు, అన్నీ తప్పులే. నేను పెట్టాను. ఒక నెగిటివ్ కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఆ స్క్రోలింగ్ మేము రాసి పెట్టం, అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది, మీకు అవసరం లేకపోతే ఆఫ్ చేసుకోండి అని. ఇది నెగిటివ్ అని ఎందుకు అనుకుంటున్నారు? ఏదైనా తీసుకోవడంలో ఉంటుంది. దయచేసి తప్పులు లేకుండా రాయండి. ఆల్రెడీ నేను చెప్పాను అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందండి, మేము రాయము అని. కానీ మళ్ళీ ఆవిడ అదే కామెంట్ని నేనే ఏదో అక్కడ రాస్తున్నట్టు తప్పులు రాసి పెడుతున్నట్టు ఆవిడ ఫీల్ అవుతున్నారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి కామెంట్ పెట్టినోళ్ళు. అక్కడ రాయాలి అంటే ఒక నవల మొత్తం రాయాలి, కానీ అది సాధ్యం కాదు కదండి. అది కంప్యూటర్తో ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేది. నేను చదివిన దాన్ని సాఫ్ట్వేర్ అనేది ఎలా అర్థం చేసుకుంటుందో దాన్ని బట్టి మీకు స్క్రోలింగ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. దయచేసి కామెంట్ పెట్టే ముందు ఎదరోల్ని హర్ట్ చేసే విధంగా మాత్రం కామెంట్ పెట్టకండి. ఎందుకంటే ఎదరోల్ని హర్ట్ చేయడానికి మీకు ఎటువంటి రైటు లేదు. అదొకటి గుర్తుపెట్టుకుని కామెంట్ పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని కామెంట్ పెట్టగలరు. ఇది అందరికీ కాదండి, ఎవరైతే ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి మాత్రమే.
నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు అని నేను చెప్పట్లేదు. నేను తప్పు చదివితే చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. ఒకవేళ కరెక్ట్ చేసుకోలేనివి కూడా కొన్ని పదాలు ఉంటాయి. అందరికీ అన్ని పదాలు నోరు తిరగవు, అది గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఓకేనా? ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీరు వినబోయే నవల మనస్విని, సి ఆనందారామం గారు రచించారు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరిలో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. జనవరి ఒకటో తేదీ కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ఆప్తులు, మిత్రులు, బంధువులు పరస్పరం wish you a happy new year అని శుభాకాంక్షలు అందజేసుకుంటున్నారు. అలా శుభాకాంక్షలు అందజేసేవారెవరూ లేకపోయినా సుమిత్రకు సంతోషంగానే ఉంది. టెలిఫోన్ రిసీవర్ తీసేసరికల్లా టెలిఫోన్ డిపార్ట్మెంటు అవిరామంగా శుభాకాంక్షలు అందజేస్తోంది. ఏ విశ్వాంతరాల నుండో ఏ అదృశ్య బంధువో సర్వ జీవకోటికి శుభాకాంక్షలు అందిస్తున్నట్లుగా ఉంది. అయితే ఆ ధ్వని విని ఆనందించవలసిందే కాని ఆపలేము. మన ప్రతిధ్వనితో సమన్వయించుకోలేము. అద్దం ముందు నిలబడి జడల్లుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది సుమిత్ర. అంతవరకు బాబ్డ్ హెయిర్ స్టైల్కి అలవాటు పడ్డ జుట్టు జడకు లొంగడం లేదు. ఎలాగో బిగించి ఒక్క అల్లల్లి కసిగా ఊలుముక్కతో బిగించింది. జరీ కూడా లేని మామూలు నేతచీర కట్టుకుంటే ప్రాణానికి ఎంతో సుఖంగా ఉంది. కానీ పెదవుల మీద లిప్స్టిక్ మాత్రం ఎంత తుడిచినా పోవడం లేదు. ఎటూ కాకుండా ప్యాచెస్లా వికారంగా కనిపిస్తోంది. గతంలో చేసిన పొరపాట్లు ఎంత సర్దుకోవాలని చూసినా ఏదో మాయని మచ్చ మిగిలిపోయినట్లు పెదవులు ఎంత తుడిచినా వెలవెలపోతూనే ఉన్నాయి. కర్మ, ఒక తప్పు చేశాక దాని నుండి బయటపడే మార్గం లేక మళ్ళీ మళ్ళీ తప్పులు చేసినట్లు మళ్ళీ లిప్స్టిక్ పూసుకోవాల్సిందేనా? వద్దు, అలాగే ఉండని. కొన్నాళ్లు లిప్స్టిక్ వాడి మానేసినట్లు అందరికీ తెలుస్తుంది, అంతేగా. కుంకుమబొట్టు పెట్టుకుని అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకున్న సుమిత్ర పకాలను గట్టిగా నవ్వేసింది. అద్దంలో తన ప్రతిబింబం ఏమాత్రం అందంగా లేదు సరికదా, చాలా అస్తవ్యస్తంగా ఉంది, ఫన్నీగా ఉంది. తనలో తను నవ్వుకుంటూ టేబుల్ ముందు కూర్చుని లెటర్ ప్యాడ్ తెరిచి రాయడం ప్రారంభించింది. My dearest, ఇప్పటికీ నాకు కొంచెం స్థిమితం చిక్కింది. నేను కొన్ని రోజుల్లో బయలుదేరి. బయట పోస్ట్ అనే కేక వినబడ్డంతో ఉత్తరం ఆగిపోయింది. వీరమ్మ పోస్ట్ మ్యాన్ అందించిన ఉత్తరం తీసుకుని వచ్చింది. ఆ కవరు పైన దస్తూరీ చూస్తూనే పోల్చుకుంది సుమిత్ర. ఆ ఉత్తరం తన మరిది రాశాడని. ఆ వెంటనే లోపలి విషయాలు కూడా చాలా వరకు ఊహించుకుంది. ఏదో ఇబ్బంది, డబ్బు కావాలి. బిఏ పాస్ అయి ఉద్యోగం చేస్తున్న ఆ మహానుభావుడికి భార్య అక్కగారిని డబ్బు అడగడానికి ఏమాత్రం సంకోచం లేదు.
మొదట్లో భార్యతో రాయించేవాడు. ఇప్పుడిప్పుడు జానకి ఎదురు తిరుగుతోందో ఏమో తనే రాస్తున్నాడు. ఆ ఉత్తరం చదవడం కూడా దేనికి, చదవకుండా చింపేస్తే? కానీ ఆ పని చేయలేకపోయింది. మంచైనా చెడైనా విషయమేమిటో తెలుసుకోవడమే మంచిది. ఉత్తరం విప్పింది. వదిన గారికి నమస్కారాలు. మీ చెల్లెలికి ప్రమాదంగా ఉంది, ఆసుపత్రిలో ఉంది. మీరు వెంటనే బయలుదేరి రావాలి. శంకరం. పిఎస్ డాక్టర్లకి మందులకి డబ్బు అవసరమవుతుందేమో తీసుకురండి. శంకరం. ఉత్తరం ఒకటికి రెండు సార్లు చదువుకున్న సుమిత్ర ఒక నిట్టూర్పు వదిలి లెటర్ ప్యాడ్లోంచి ఉత్తరం చింపి ఉండచుట్టి అవతల పారేసింది. కంపెనీ మేనేజర్కి ఫోన్ చేసింది. గుడ్ మార్నింగ్ సార్, నిన్న నేను రిజగ్నేషన్ లెటర్ ఇచ్చాను, కానీ. అవతల వైపు నుండి పకాలన నవ్వు వినిపించింది. నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు అంటున్నట్లుగా ఉంది ఆ నవ్వు. ముడుచుకుపోయింది సుమిత్ర. ఆల్ రైట్, మళ్ళీ ఉద్యోగంలో చేరతానంటారా? చేరండి. నేను మిమ్మల్ని రిలీవ్ చేయలేదుగా. ఆ కంఠంలో సానుభూతి ఎంతుందో హేళన అంతగా ఉంది. ఎంత ఆర్ద్రంగా పలుకుతుందో అంత నవ్వులాటగానూ వినిపిస్తోంది. అవతల వైపు నుండి రిసీవర్ పెట్టేసిన చప్పుడు వినిపించింది. తను కూడా రిసీవర్ పెట్టేశాక సుమిత్రకి ఏదో వెలితిగా తోచింది. సుమిత్రకి ఏదో వివరించాలనిపించింది. అదేంటో ఎలా వివరించాలో మాత్రమే అర్థం కాలేదు. ఈ అనుభూతి తనకేనా, లేక అందరికీ ఎప్పటికప్పుడే ఏదో వివరించవలసింది మాటలకందంది మిగిలిపోతూనే ఉంటుందా? వీరమ్మ, ఊరికెళ్ళాలి, సామాన్ సర్దు అంది డబ్బు ఎలా సర్దుబాటు చెయ్యాలా అని ఆలోచిస్తూ. అదేంటమ్మా, సుఖంగా ఉద్యోగం మానేయాలనుకున్నారుగా అంది వీరమ్మ ఆశ్చర్యపోతూ. అప్పుడు సుఖంగా మానేయాలనుకున్నాను, ఇప్పుడు సుఖంగా చెయ్యాలనుకుంటున్నాను. సుఖంగా ఉండడానికి ఏదైతేనే నవ్వుతూ అంది సుమిత్ర. ఏంటో ఈ అమ్మ ఎర్రిబాగుల్ది. సామాన్లు సర్దుతూ తనలో తను నవ్వుకుంది వీరమ్మ. ఆ మాటే పైకంటే సుమిత్రకు చాలా కోపమొస్తుందని దానికి తెలుసు. మంచంలో పడుకుని శూన్యదృక్కులతో ఆస్పత్రి గోడలను చూస్తున్న జానకి సుమిత్రను చూడగానే ఉలికిపడి, నీకెలా తెలిసింది, నువ్వెలా వచ్చావు అంది ఒక విధమైన అసహనం ధ్వనించే కంఠంతో. జానకి తనను చూడగానే చాలా సంతోషిస్తుందని, అక్కయ్య నా కోసం ఎంత శ్రమపడొచ్చావు అంటూ కృతజ్ఞతలు కురిపిస్తుందని ఏవేవో ఊహించుకుంటూ వచ్చిన సుమిత్ర ఈ ధోరణికి తెల్లబోతూ, రాకుండా ఎలా ఉంటాను, నాకు తెలియకూడదని ఎందుకనుకున్నావు అంది బెదిరిపోతున్నట్లు సంజాయిషిచ్చుకునే ధోరణిలో. బెదిరినట్టు మాట్లాడే సుమిత్రను చూడగానే జానకి కళ్లల్లో చివ్వున నీళ్లు తిరిగాయి. ముఖం దిండులో దాచుకుంది. సుమిత్ర అభిమానంగా జానకి పక్కన కూర్చుని వెన్ను నిమురుతూ, ఏం జరిగింది? పురుడు సవ్యంగానే వచ్చిందిగా, రెండు నెలలు గడిచాయి కదా, ఇప్పుడేంటి జబ్బు అంది. జానకి సమాధానం చెప్పలేదు. తన ముఖం అక్కకు చూపించనూ లేదు. కానీ జానకి వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు శరీరమంతా ఎగిరెగిరి పడుతోంది.
జానకి, వద్దు వద్దు, ఏడవకు, తగ్గిపోతుంది, నేను చెబుతున్నానుగా అంటూ ఓదార్చబోయింది. జానకి దుఃఖం తగ్గలేదు సరికదా మరింత ఎక్కువైంది. దుఃఖంలో ఉన్న వాళ్ళను ఎలా ఓదార్చాలో సుమిత్రకు తెలీదు. మూర్ఖురాల్లా చూస్తూ కూర్చుంది. అంతలో శంకరం వచ్చాడు. బాగున్నారా అని సుమిత్రను పలకరించి, మీరొచ్చేశారు, ఇంక నాకు నిశ్చింత అన్నాడు. భర్త కంఠం వినగానే జానకి దిండులోంచి తలెత్తి కొన్ని సెకన్లు భర్త ముఖంలోకి తీక్షణంగా చూసి మళ్ళీ దిండులో ముఖం దాచుకుంది. లోకంలో ఉన్న ఏహ్యభావం, జుగుప్స అంతా ఆ చూపుల నిండా ఉన్నాయి. ఆ చూపుల్ని చూసి హడలిపోయింది సుమిత్ర. శంకరం మాత్రం ఇది పట్టించుకున్నట్లే లేడు. అతనికి ఇలాంటి చూపులు బాగా అలవాటైపోయినట్లుగా ఉన్నాయి. పాపేది అని అడిగింది సుమిత్ర. శంకరం కొన్ని క్షణాలు తటపటాయించి చచ్చిపోయింది అన్నాడు. దెబ్బతిన్న పిట్టలా ఆర్తనాదం చేసింది జానకి. పిచ్చిదాన్లా మంచం మీద లేచి కూర్చుంది. జానకిని చూసి భయపడినట్లు అక్కడి నుంచి పారిపోయాడు శంకరం. జానకి మళ్ళీ మళ్ళీ కుమిలి కుమిలి ఏడవసాగింది. మూడు నెలల పాప పోయినందుకే ఇంతగా ఏడుస్తారా ఏమో, తనకేం తెలుసు, తల్లి మనసు ఇలాగే ఉంటుందేమో. ఆ సమయంలో ఎలాంటి ఉపశమన వాక్యాలు పలకాలో సుమిత్రకు తెలీదు. ఓదార్పుగా జానకి తల నిమురుతూ కూర్చుంది. ఆ చేతిని గట్టిగా పట్టుకుంది జానకి. దేవుడు నాకు తగిన శాస్తి చేశాడు అంది తన మీద తనే కసి తీర్చుకుంటున్నట్లు. చ పో, దేవుడు ఎవరికీ ఏ శాస్తి చేయడు. దేవుడికి మనపై కోపం ఎందుకుంటుంది? ఎందుకుండదు? దేవుడు కూడా క్షమించలేని తప్పు చేస్తే కోపం రాదు. ఊరుకో, తప్పులు ఏమున్నాయి అసలు, పొరపాట్లు అందరం చేస్తాం. నీకు గుర్తుందా ఆ రోజు నువ్వు ప్రేమలేఖ రాసుకుంటుంటే వెనక నుంచి చూసి ఎలా నవ్వాను? సుమిత్ర సిగ్గుతో కుచించుకుపోయింది. ఆ సంఘటన సుమిత్ర మరిచిపోలేదు. అప్పుడు జానకి కడుపుతో ఉంది. స్వయంగా ఏ ఆచారాలు పాటించాలని లేకపోయినా జానకి కోసం సూడిదలు చేసింది సుమిత్ర. పేరంటం హడావిడి అయిపోయిన తర్వాత రాత్రి అందరూ నిద్రపోయాక కూర్చుని రాసుకోసాగింది సుమిత్ర. విరగబడి నవ్వుతున్న శబ్దానికి అదిరిపడి వెనక్కు తిరిగింది. పొట్ట చేత్తో పుచ్చుకుని మెలికలు తిరిగిపోతూ నవ్వుతోంది జానకి. జీవంలేని ముఖంతో స్థాణువులా నిలబడిపోయింది సుమిత్ర. అలా విరగబడి నవ్వుతూనే జానకి తమ పడగదిలోకొచ్చేసింది. ఏంటి ఏంటి అన్నాడు శంకరం ఆ నవ్వును విడ్డూరంగా చూస్తూ. జానకి కొంతసేపు నవ్వుతూ సమాధానం చెప్పలేక చివరకు తమాయించుకుని మా అక్కయ్య ప్రేమలేఖ రాసుకుంటోంది అనేసి మళ్ళీ విరగబడి నవ్వసాగింది. శంకరం కూడా పకాలను నవ్వేశాడు. ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి అలా సంబరంగా కొంతసేపు నవ్వుకున్నారు. హాయిగా పెళ్లి చేసుకోరాదు, ఎందుకు వచ్చిన కకృతిది ఏసడిప్పుగా అంది జానకి.
ఈవిడ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈవిడ్ని చేసుకునేవాళ్లు దొరకొద్దు హేళనగా నవ్వుతూ అన్నాడు శంకరం. ఇలాంటి చాటుమాటు వ్యవహారాలు ఎలా నడుపుతారో చేదరించుకుంటూ అంది జానకి. ఈ మాటలన్నీ సుమిత్ర వింది. సుమిత్ర వింటోందని జానకికి తెలుసు. ఆ రోజు అంతంత మాటలన్నా నువ్వు కోపం తెచ్చుకోలేదు అంది జానకి. ఏదో చెప్పబోయేంతలోనే సుమిత్ర అడ్డుపడి, లేదు లేదు కోపం తెచ్చుకున్నాను అంది. కోపం తెచ్చుకున్నావా? మరి చీర సారే పెట్టి పంపించావుగా ఆశ్చర్యంగా అడిగింది జానకి. సుమిత్ర అయోమయంగా చూస్తూ, కోపమొస్తే నువ్వు నన్ను మాటలన్నావు కనుక చీర పెట్టనని బేరమాడినా? చిచ్చి, చిన్నపిల్లలు కూడా అలా అనరు అంది. మరి కోపమొచ్చి నువ్వేం చేశావు? ఏం చేస్తాను, చాలా బాధపడ్డాను. జానకి మాట్లాడకుండా సుమిత్ర ముఖంలోకి చూస్తూ కూర్చుంది. జానకి కళ్ళల్లో మళ్ళీ నీళ్లు తిరిగాయి. సుమిత్ర ఆ నీళ్లు తుడుస్తూ, బాధపడకు, తగ్గిపోతుంది అంది. నువ్వేమీ అనుకోకపోతే ఒకటి అడగాలనుంది సంకోచంగా అడిగింది జానకి. అడుగు. నీ ప్రేమలేఖకి సమాధానం వచ్చిందా? ఈ ప్రస్తావన సహించలేనిదాల్లా ఇబ్బంది పడుతూ కదిలింది సుమిత్ర. సమాధానం రాలేదు, అవే వచ్చాయి. నీ ఉత్తరాలు నీకు తిరిగొచ్చాయా? ఆ అడ్రస్లో అతను లేడా? అతనెవరు? ఆ ఉత్తరాలు నేను పోస్ట్ చేయలేదు, నాకు అడ్రస్ తెలీదు. అవి అవి పత్రికల్లో వచ్చాయి. తెల్లబోయి చూసింది జానకి. అవి ప్రేమలేఖలు కావా? సాహిత్యమా? పత్రికకు పంపాలని రాశావా? కాదు కాదు, అవి ప్రేమలేఖలే, పత్రికకు పంపాలని రాయలేదు. కానీ ప్లీజ్ జానకి, ఈ మాటలు వదిలేద్దు. సుమిత్ర ముఖంలో కనిపించే వ్యధను గమనిస్తూ మాట్లాడలేదు జానకి. అడ్రస్ కూడా తెలియకుండా రాసిన ఆ ప్రేమలేఖల్ని పట్టుకుని ఎలా మాట్లాడింది తను? మంచి శాస్తి జరిగింది, మంచి శాస్తి జరిగింది అని గొణుక్కుంది కసిగా. సుమిత్ర హడలిపోతూ, ఏంటిది? దానికి దీనికి ఏం సంబంధం? నీ కూతురు అలా చచ్చిపోవాలని నేను కోరుకుంటానా అంది కన్నీళ్లతో. అది కాదు, నీకు అర్థం కాదు గొణిగింది జానకి. నిజంగానే సుమిత్రకేమీ అర్థం కాలేదు. ఏడుస్తున్నదల్లా జానకి దిగ్గున తలెత్తి, ఈయన నిన్ను డబ్బు తెమ్మని రాశారు కదూ అంది. అవును రాశారు. తెచ్చావా? తెచ్చాను. ఎలా, ఎక్కడి నుంచి తెచ్చావు? నా ప్రావిడెంట్ ఫండ్లోనే అడిగి తెచ్చాను. జానకి ఏడుస్తూ, ఎందుకక్కయ్యా, ఎందుకు చేస్తున్నావు ఇంత త్యాగం అంది. త్యాగం చేస్తున్నానా? ఒకవేళ ఆ డబ్బు తేకపోతే నీకేమైనా అయితే ఆ బాధ ఎక్కువదా, డబ్బు అప్పుగా తెచ్చిన బాధ ఎక్కువదా? జానకి తల కొట్టుకుని, నువ్వు వెర్రిబాగులు దానివి అంది. సుమిత్ర కోపంగా, ఆ మాట అంటే నేను ఒప్పుకోను, డబ్బు లేకుండా రోగం ఎలా నయమవుతుంది అంది. ఏం నయం కాకపోతే చచ్చిపోతేనేం? ఎందుకు చచ్చిపోవడం? బ్రతికి ఏం సుఖపడాలి? సుమిత్ర జానకి ముఖంలోకి పరిశీలించి చూసింది. ఏం కష్టపడుతున్నావని అడగలేదు. కష్టసుఖాలు మనసుకి సంబంధించినవి. శరీరంతో పాటు మనసు చస్తుందో లేదో తెలీదు. అలాంటప్పుడు చావడం వల్ల కష్టాలు పోతాయనుకుంటే ఎలా? తెల్లబోయి తన అక్క మాటలు విన్న జానకి ఎప్పట్లా వెర్రిబాగుల్ది అనలేకపోయింది.
రామారావు గారు లలిత కూర్చుని వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు పార్టీకి ఎవరెవరిని పిలవాలో లిస్టు తయారు చేసుకుంటున్నారు. లలిత ఒక్కొక్క పేరు పైకి చదువుతూ రాస్తుంటే మధ్య మధ్య లలిత మరిచిపోయిన పేర్లు రామారావు గారు గుర్తు చేస్తున్నారు. విసుగ్గా పెన్ను పైకి పట్టుకుని, ఇంక అందరూ అయిపోయినట్లేనా అంది. లలితకు తేలిగ్గా విసుగొచ్చేస్తుంది. అంతకంటే తేలిగ్గా అంతకు మించిన కోపం వచ్చేస్తుంది. ఇంత కోపానికి అంత విసుగుకి తోడు తనను ఎంతో ప్రేమించే మనసే లలితకు లేకపోతే ఆవిడ్ని ఒక క్షణం కూడా భరించగలిగేవారు కాదు రామారావు. అన్నట్లు మిస్ సుమిత్ర పేరు కూడా రాయి, ఆవిడ్ని ఇంతవరకు ఎప్పుడూ పిలవలేదు. మిస్ అనే విశేషణం వినగానే లలిత కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆవిడెవరు అంది చిరాగ్గా. రామారావు పకాల నవ్వి, ఆవిడ వయసు నలభై పైనే. ఒకప్పుడు అందంగానే ఉండేదేమో, కానీ ఇప్పుడు మాత్రం ఏంటో వెర్రిబాగులదానిలా ఉంటుంది. నువ్వేం దిగులు పడనక్కర్లేదు అన్నారు. లలిత రోషంగా, నేనేమీ దిగులు పడలేదు. అయినా వయసు నలభై అయినంత మాత్రాన పెద్ద మనుషులైపోతారా ఏంటి? వయసు ముదిరిన కొద్దీ అన్నీ ముదురుతాయి అంది. స్వానుభవంతో చెప్తున్నావా? పకపకా నవ్వుతున్న రామారావు గారి మీదకి చేతిలో కాగితాలు విసిరేసి అక్కడి నుంచి లేచిపోయింది లలిత. ఆయన కంగారుగా లలిత అని రెండుసార్లు పిలిచినా రాలేదు. ఆయన ఇంకా పిలవడం మానేసి కూర్చున్న చోటు నుండి లేవకుండా పేపర్ చదువుకోసాగారు. ఐదు నిమిషాలు కాకుండానే లలిత ఆయన దగ్గరకొచ్చి, ఇది చెప్పండి, ఆవిడ ఎంతకాలం నుండి మీ దగ్గర పనిచేస్తోంది అంది. అబ్బా, అప్పుడే వచ్చావా? ఒక అరగంట వరకు రావని ఆనందపడుతున్నాను. లలిత నవ్వి, మీ ఆశలు నేను సఫలం కానివ్వనని మీకు బాగా తెలుసు, సమాధానం చెప్పండి అంది. ఏమిటి? ఓ, సుమిత్ర గురించా? చేయడం చాలా రోజుల నుంచి చేస్తోంది, కానీ ఎప్పటికప్పుడే మానేస్తానంటూ రాజీనామా పత్రం ఇస్తుంది. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు కాకుండానే వచ్చి చేరుతుంది. ఇది మాకు అలవాటైపోయింది. బడాయి కాబోలు. ఏమో మరి, అలా కనిపించదు. ఎలా కనిపిస్తుంది? అంత గొప్పగా చీటికి మాటికి రిజైన్ చేస్తానంటున్నప్పుడు పొమ్మనకూడదు. ఆవిడ చాలా సిన్సియర్గా పనిచేస్తుంది. అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం కంపెనీకి మంచిది కాదు. ఇంతకాలం ఎప్పుడూ మన ఇంట్లో ఏ పార్టీకి పిలవలేదేం? భయపడ్డాను. భయపడ్డారా? దేనికి? ఆవిడ అదో రకంగా ఉంటుంది. ఏం మాట్లాడుతుందో ఏం చేస్తుందోనని. అంటే? రామారావు రెండు చేతులు జోడించి, ఆవిడ ఎలాగూ వస్తుంది, అన్నీ నువ్వే తెలుసుకుందువు గాని నన్ను చంపకు. ఆవిడ్ని నేను పెద్ద పరిశీలనగా ఎప్పుడూ చూడలేదు. మా ఆఫీసులో ఇంకా చిన్నపిల్లలు, అందమైన వాళ్ళు, మేనేజర్ గారి స్నేహం కోరేవాళ్లు చాలామంది ఉన్నారు అన్నాడు నవ్వుతూ. లలిత చేతిలో పేపర్ ఆయన ముఖం మీద విసిరేసి వెళ్ళిపోయింది. ప్లీజ్ ఒక్క అరగంట వరకు రాకు అని అరిచారాయన. పార్టీకి చాలామందే వచ్చారు. లలిత కంచిపట్టు చీర కట్టుకుని చంద్రహారాలు పెట్టుకుని నిండుగా తయారైంది. అతిథులకు స్వాగత సత్కారాలు జరిపే ప్రయత్నంలో లలిత మిస్సు సుమిత్ర గురించి ఇంచుమించు మరిచిపోయింది.
ప్లీజ్, మీ ఇంట్లో ఎవరైనా ఒక పని మనిషి ఉందా అని తనను అడుగుతోంటే ఆ వ్యక్తిని తెల్లబోయి చూసింది. నలభై పైగానే వయసు, బాబ్డ్ హెయిర్, నైలాన్ చీర, వెండి బిళ్ళలు కుట్టింది కట్టుకుంది. వేషధారణ ఆధునికంగానే ఉన్నా అంతా అస్తవ్యస్తంగా ఉంది. నైలాన్ చీర కుచ్చెళ్ళు పొందికగా లేకుండా ఏదో లొంగ చుట్టినట్లుగా ఉన్నాయి. ఎత్తుమడమల చెప్పు ఒక కాలికి మాత్రమే వేసుకుని మరో కాలికి ఏమీ లేకుండా వంకరటింకరగా నిలబడి ఒక చెప్పు చేత్తో పట్టుకున్న ఆ మూర్తిని చూడగానే నవ్వాపుకోలేక పకాలను నవ్వేసింది లలిత. రామారావు గబగబా వచ్చి, లలిత, ఈవిడ మా సెక్రటరీ మిస్ సుమిత్ర అని పరిచయం చేశాడు. లలిత నవ్వాపి ఆ వింతమూర్తిని విచిత్రంగా చూస్తూ, మీ మేనేజర్ గారింట్లో పని మనుషులు ఉంటారో ఉండరో అని సందేహం వచ్చిందా అంది సగం పరిహాసంగా సగం ఎత్తిపొడుపుగా. సుమిత్ర కంగారు పడిపోతూ, అది కాదు అది కాదు, నా చెప్పు ఇక్కడే మెట్లెక్కుతుండగా తెగిపోయింది, కాస్త కుట్టించి తీసుకురావడానికి ఎవరినైనా పంపడానికి వీలవుతుందో కాదో అని అంది తడబడుతూ. లలిత ఎక్కువవుతున్న విసుగును అణుచుకుంటూ సుమిత్రను కూర్చోమని పని మనిషిని పిలిచి ఆ చెప్పు కుట్టించుకుని రమ్మంది. అంత పార్టీ హడావిడిలో బయటికి వెళ్ళవలసి వచ్చినందుకు విసుక్కుంటూ సుమిత్ర వాలకాన్ని చూస్తూనే ఆవిడ మామూలు అతిథుల్లాంటిది కాదని అర్థం చేసుకుని, ఇంత పాత చెప్పులు వేసుకుని రాకపోతేనే అని సణుక్కుంది నెమ్మదిగా సుమిత్రకు మాత్రమే వినపడేలా. ఆ సణుగుడు విన్న సుమిత్ర దానికి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన బాధ్యత తన మీద ఉందనిపించి, నా చీరకి మ్యాచ్ అవుతాయని వేసుకొచ్చాను అంది అందరికీ వినపడేలా. అంతకుముందు సుమిత్రను గమనించిన వాళ్ళు కూడా వింతగా చూసి గొల్లున నవ్వారు. అందరూ తనను చూసి నవ్వుతున్నారని అర్థం చేసుకున్న సుమిత్ర అర్థంలేని పొడి నవ్వు నవ్వి రుమాలు తీసి ముఖం తుడుచుకుంది. అంకుల్ అంటూ లలిత కూతురు తన కోసం ప్రత్యేకించిన కుర్చీలోంచి దిగి గుమ్మం వైపు పరిగెట్టడంతో అందరి చూపులు అటు తిరిగాయి. రామకృష్ణ చిరునవ్వుతో పాపనెత్తుకుని ముద్దు పెట్టుకుని తను తెచ్చిన వాకింగ్ డాలు పాపకిచ్చి, హలో, ఏ మూడ్లో ఉన్నావ్ అంటూ లలితను పలకరించాడు. రామకృష్ణ అక్కడ సమావేశమైన అందరికీ పరిచితుడే. అతనంటే అందరికీ ఇష్టమే. తెలివిగలవాడు, నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతాడు. లలితకు దూరపు బంధువు, తమ్ముడి వరస. అయినా అతన్ని లలిత సొంత తమ్ముళ్లాగానే అభిమానిస్తుంది. రామకృష్ణకు లలిత దగ్గర చాలా చనువు ఉంది. నిస్సంకోచంగా మాట్లాడగలడు. ఎప్పుడు ఏ మూడ్లో ఉన్నావు అంటూనే పలకరిస్తాడు. అలా ప్రశ్నించినప్పుడు సాధారణంగా లలిత కోపం నటిస్తూ ముఖం చిట్లించి, మరే నేనే అంత మూడ్స్ మార్చుకునే మనిషిని, అక్కడికి మీరంతా తక్కువ తిన్నట్లు అనేది. కానీ ఈసారి మాత్రం నవ్వుతూ, రా, నీకొక కొత్త స్నేహితురాల్ని పరిచయం చేస్తాను, మిస్ సుమిత్ర అని సుమిత్రను పరిచయం చేసి రామకృష్ణ ముఖంలో నవ్వు కోసం ఎదురుచూస్తూ నిలబడింది. కానీ రామకృష్ణ ముఖంలో నవ్వు కనపడలేదు సరికదా, ఆశ్చర్యంతో సంభ్రమంతో సుమిత్ర దగ్గరగా వచ్చి, మిస్ సుమిత్ర అంటే ప్రేమలేఖలు రాసింది మీరేనా అన్నాడు. సుమిత్ర కంగారు పడుతూ తడబడుతూ మరోసారి ముఖం తుడుచుకుని అవును అంది, ఏదో తప్పు చేసిందల్లా సిగ్గుపడుతూ.
ఆ ప్రశ్నను ఈ సమాధానాన్ని విన్న అక్కడున్న అన్ని జతల కళ్ళు సుమిత్రను నివ్వెరపోతూ చూశాయి. లలిత కూడా ఆశ్చర్యంతో, ప్రేమలేఖలు నేను చదివాను. అది నవల అవునో కాదో కానీ చాలా బాగుంది. కానీ ఆ రచయిత్ర ఇలా ఉంటారనుకోలేదు అనేసి నాలుక కరుచుకుంది. ఇంచుమించు అక్కడున్న అందరి మనసుల్లోనూ కదిలిన భావాన్నే లలిత మాటల్లో పెట్టింది. రామకృష్ణ మాత్రం, నేను ఆ రచన చదివినప్పుడు ఆ వ్యక్తి జీవితాన్ని గురించి లోతుగా ఆలోచించగల వ్యక్తి, తన గుండె లోతుల్లోకి చూసుకోగల వ్యక్తి, ఆ కారణం చేతనే అందరి గుండెలను తన రచనలో పలకరిస్తోన్న వ్యక్తి అనుకున్నాను. అయితే అలాంటి వ్యక్తి ఎలా ఉంటుందో, ఉంటాడో ఉండాలో నాకు తెలియదు కనుక ఏ ఆకృతిని ఊహించుకోలేదు. అందుచేత నాకు పెద్ద ఆశాభంగం కలగలేదు అన్నాడు నవ్వుతూ. ప్రేమలేఖలు పత్రికలు వచ్చినప్పుడు ఆ రచనను ఆబాల గోపాలము మెచ్చుకున్నారు. ఎందుకో ఏంటో తెలియకపోయినా అందరూ బాగుంది అని ఏకగ్రీవంగా అన్నారు. మీరు రచయిత్రి అని నాకు తెలీదు అంది లలిత నిజంగా నొచ్చుకుంటూ. నేను రచయిత్రిని కాను, అదొక్కటి మాత్రం. అది కూడా ఏంటో అలా రాసేయాలనిపించింది అంతే. పత్రికకు ఎందుకు పంపానో కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంకేం రాయలేను నేను, సిగ్గుపడుతూ అంది సుమిత్ర. రామకృష్ణ ఆదరంగా, మీరింత బిడియపడనక్కర్లేదు. నిజానికి ఏ రచయిత అయినా అంతే. వైజ్ఞానికం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఏది కానివ్వండి, ఆయా రంగాల్లో జీవించి ప్రతి ఉద్వేగాన్ని అనుభవించి ఆ అనుభవాలతో గుండె తపించి ఆ తపనతో గుండె లోతులను చీల్చుకుంటూ వెలువడిన రచనలు ఒకటో రెండో చేయగలడు అంతే అన్నాడు. లలిత అడ్డు తగులుతూ, అదేంటి ఒక్కొక్కరు ఎన్నెన్ని రచనలు చేస్తున్నారు అంది. రామకృష్ణ అల్లరిగా నవ్వి, నేను మాట్లాడుతోంది సాహిత్యం గురించి అన్నాడు. రామకృష్ణ అనుకున్నట్లే లలిత ఉడుక్కుని, అవునులే, సాహిత్యం గురించి మాకేం తెలుసు, నువ్వే మహా పండితుడివి, తెలివైన వాడివి, మిగిలిన వాళ్ళంతా చెమటలు కదూ అంది రోషంగా. లలితను ఉడికించడమో అనునయించడమో కూడా రామకృష్ణకు మాత్రమే చేతనవును. అంటే ఎవరైనా మాస్టర్ పీసెస్ ఒకటి రెండు మాత్రమే రాయగలరు అని సరిగ్గా అర్థం చేసుకోవాలి మేడం. రామకృష్ణ పైన ఎక్కువసేపు కోపం తెచ్చుకోవడం లలిత వల్ల కాదు. అదీకాక సాహిత్యానికి సంబంధించిన విషయాల్లో రామకృష్ణతో తను వాదించలేనని తెలుసు. అందుకే నవ్వింది. సుమిత్ర ప్రేమలేఖల రచయిత్రి అని తెలిసాక ఆవిడ్ని మరోసారి శ్రద్ధగా చూసింది లలిత. మొదట వెలిసిపోయిన చీర కట్టుకుంది అనిపించింది. కాస్త పరిశీలనగా చూశాక తిరగమరగలుగా కట్టుకుందని అర్థమైంది. స్నేహస్వరంతో, మీరు చీర తిరగేసి కట్టుకున్నారు, లోపలికెళ్ళి మార్చుకొస్తారా అంది. సుమిత్ర తన చీరను అప్పుడే చూసుకుని ఆశ్చర్యంగా, అరే తిరగేసి కట్టుకున్నానా, పోనిద్దరు, ఇప్పుడు మార్చుకోవడం దేనికి, అందరూ చూసేశారుగా. అసలు ఈ చీరలు నగలు ఇవన్నీ అందం కోసమేనంటారా? మనం ఎంత గొప్పవాళ్ళమో నలుగురికి ప్రదర్శించుకోవడానికి అంది.
జరీ పువ్వులున్న కంచిపట్టు చీర కట్టుకుని ఖరీదైన నగలు పెట్టుకున్న లలిత ముఖం ఎర్రబడిపోయింది. ఆ ముఖం చూసిన సుమిత్ర కంగారు పడిపోతూ, నేను మాట్లాడింది మీ సంగతి కాదు, మామూలు వాళ్ళ సంగతి, మీలాంటి వాళ్ళు అని ఆగిపోయింది ఎలా పూర్తి చెయ్యాలో తెలియక. లలిత కోపాన్ని దిగమింగుకుంటూ, చెప్పులు సహితం చీరకి మ్యాచ్ అయ్యేలా చూసుకునే మీరు చీరలు నగలు అందానికి కాదండం ఆశ్చర్యమే అంది వెటకారంగా కసిగా. అయితే లలిత ఆశించినట్లు సుమిత్ర ఆ మాటలకు నొచ్చుకోలేదు, సిగ్గుపడను లేదు. బేలగా, ఏం చేయను, ఇది వరకు అంటే చాలా రోజుల క్రితంలేండి, ఎలా ఉన్నదాన్ని అలాగే ఎక్కడికంటే అక్కడికి వెళ్లేదాన్ని. నా ఫ్రెండ్స్ కొందరు తిట్టి నలుగురిలోకి వచ్చినప్పుడు ఆధునికంగా అలంకరించుకోవాల్సిందే అన్నారు. ఉద్యోగం చేసేవాళ్లకు అది తప్పదన్నారు. అప్పటినుంచి సాధ్యమైనంత చక్కగా అలంకరించుకుంటున్నాను అంది. ఈ మాటలు విన్న కొందరు పైకే పకాలను నవ్వేశారు. లలిత విసుగ్గా అక్కడి నుంచి మిగిలిన వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోయింది. పార్టీ అంతా ముగిసి ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయాక కూడా సుమిత్ర కూర్చునే ఉంది. రామకృష్ణ ఆవిడతో ఏదో మాట్లాడుతున్నాడు. సుమిత్ర చాలా ఉత్సాహంగా వింటోంది. ఈర్ష అనేది ఎందుకు కలుగుతుందో, ఎలా కలుగుతుందో ఎవరూ చెప్పలేరు. అది భార్యాభర్తల మధ్య, స్త్రీ పురుష సంబంధాల మధ్య మాత్రమే కలుగుతుందని అనుకోవడానికి వీల్లేదు. కొడుకు కోడలతో ప్రేమగా ఉంటే తల్లి మనసు ఉడికిపోతుంది. తల్లి ఎవరితోనైనా మాట్లాడితే పసివాడైన కొడుకు సహించలేక పేచీ మొదలు పెడతాడు. తన స్నేహితురాలు మరొకరితో మరి కాస్త స్నేహభావం చూపిస్తే భరించడం కష్టం. ఇలా ఎన్నో. రామకృష్ణ సుమిత్రతో అంత అభిమానంగా మాట్లాడడం లలితకు నచ్చలేదు. పొద్దుపోయింది కదూ, మీ ఇల్లు దగ్గరేనా అంది సుమిత్రతో. ఇంకా వెళ్ళలేదా అని అర్థం వచ్చేలా. సుమిత్ర కంగారు పడిపోతూ లేచి వాచి చూసుకుని, ఓ గాడ్, అవును పొద్దుపోయింది, ఇప్పుడు బస్సులుంటాయో ఉండవో అంది దిగులు పడిపోతూ. మరీ అంత మతిమరుపా అంది లలిత హేళనగా. సుమిత్ర ఆ హేళనను పట్టించుకోకుండా, ఈయన మాట్లాడుతుంటే అన్నీ మరిచిపోయాను, చాలా బాగా మాట్లాడతారు అంది. లలిత మరింత హేళనగా, అయితే ఇంకేం, ఇక్కడే ఉండిపోండి అంది. రామకృష్ణ చురుగ్గా చూశాడు లలిత వైపు. లలిత కొద్దిగా సిగ్గుపడింది. రామకృష్ణ లేచి, రండి, నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాను అన్నాడు. సుమిత్ర పట్టరాని ఆనందంతో రండి అంటూ లేచింది. సుమిత్రను వెంటబెట్టుకుని వెళుతున్న రామకృష్ణను చూస్తే లలిత మనసు కోపంతో మండిపోయింది. రామకృష్ణ మీద కాదు, సుమిత్ర మీద.